శనివారం జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద గల ధర్నా చౌక్లో జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన జర్నలిస్టుల ఇండ్ల స్థలాల కోసం నిర్వహిస్తున్న నిరసన దీక్ష కార్యక్రమంలో పాల్గొన్న జర్నలిస్టులకు సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రంకు గోపాల్, ప్రధాన కార్యదర్శి ఆముదరాజు, గాదాసు రాజేందర్, గడ్డల లక్ష్మి, సింగం పద్మ మరియు బీజేపీ నాయకులు సింపెల్లి రవీందర్, సుధాకర్, శ్రీనివాస్, కమ్యూనిస్టు నాయకులు, తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ జర్నలిస్టులు కమలాకర్ రెడ్డి, కొత్తూరు మహేష్, చీటి శ్రీనివాస్, సిరిసిల్ల శ్రీనివాస్, పాము సత్యం, జిల్లా సత్యం, జహీర్రావు, సంపూర్ణ, ప్రజాధైర్యం ఎడిటర్ తోట హనుమంత్ పటేల్, చారి గోపాలచారి, Lakshmireddy, B Anjaiah, Rajender Reddy, Venu Pradeep, Narayana Reddy, Harikrishna, TV Suryam, print and electronic media ప్రతినిధులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తాను. Thank you.
జర్నలిస్తుంది. అటువంటి భిన్నమైన జీవితంలో అత్యంత విభిన్నమైన పరిస్థితుల్లో కూడా వార్తనే ప్రపంచంగా వాళ్ళు అంటే వార్తనే ప్రపంచంగా భావిస్తూ రిపోర్టింగ్ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి పరిస్థితులు ఎక్కడో కాదు, మన జగిత్యాల్లోనే గతంలో రిపోర్టింగ్ చేస్తూ ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భాలు కూడా మనం చూసినాం. అయితే ఇటువంటి మన వృత్తినే ఒక ప్రపంచంగా బతుకుతున్నటువంటి జర్నలిస్టులు 25-30 సంవత్సరాల నుండి దీక్షలు చేస్తున్నటువంటి అప్పటికి ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం అనేది అత్యంత బాధాకరం. ఒక గల్లీ నుంచి ఢిల్లీ వరకు, అంటే మన జగిత్యాల గడ్డ నుంచి రిప్రజెంట్ చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు చాలా మంది ఉన్నారు. అయ్యా, ఇది ఈ రోజు జగిత్యాల గడ్డ మీద జర్నలిస్టులు అందరూ ఇలా వచ్చి దీక్షలు చేయడం అంటే ఇది మీకే అత్యంత అవమానకరంగా మేము భావిస్తున్నాం. మేము మీ సీట్లు అడగడం లేదు, మాకు కావాల్సిన ఇళ్ల స్థలాలు సాధించే అంతవరకు కూడా ఈ విధంగానే కొనసాగిస్తామని స్పష్టం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అభిప్రాయం, జర్నలిస్ట్ అందరికీ, అర్హులైన జర్నలిస్ట్ అందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీ మేరకు అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు కేటాయించాలి. జర్నలిస్ట్ ఐక్యత.
ఏర్పాటు చేయడానికి, కార్యక్రమాన్ని నిర్వహించడానికి, ఈ నిరసన దీక్షలు చేపట్టడానికి గల కారణాలను ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు వివరించారు. ఈ దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి senior most journalist Pannala Kamalakar Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
రంజితనా కొంచెం సైడ్ ఇక్కడ జరగాలి.
పాత్రికేయ మిత్రులు
100% ప్రజాప్రతినిధులందరికీ కూడా తెలుసు. ఇవాళ ఇస్తే అందుకుంటున్న ముద్ర అంటూ దగ్గర దాకా వస్తూనే వెళ్ళిపోతున్నాయి, దగ్గర దాకా వస్తూనే వెళ్ళిపోతున్నాయి. ఇప్పటికైనా దయచేసి ఎలాంటి లేకుండా 100%గా అర్హులైనటువంటి జర్నలిస్ట్ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఎవరెవరికో మీరు సహాయం చేస్తున్నారు. ఎన్నో రకాలుగా మన ప్రభుత్వానికి ఫోర్త్ పిల్లర్గా ఉన్నటువంటి మనకి న్యాయబద్ధంగా ఇవ్వాలని కోరుకుంటూ 100% సహకారం చేయాలని తమ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you, thank you.
పోరాటం చేయాలి. ఎందుకంటే సమాజం లోపల జరుగుతున్నటువంటి మంచి చెడులను ప్రాణాలకు తెగించి అక్కడ నక్సల్ కానీ టెర్రరిస్టులు కానీ ఇంకేదైనా కానీ ఎవరున్నా ఎక్కడ ఏం జరుగుతున్నా కానీ ప్రాణాలకు తెగించి ముందు పోయేటువంటి విషయం చెప్పేది పత్రికా సోదరులే. మేమంతా టీవీలలో చూసుడు, పేపర్లలో చూసుడే కానీ మేము తెగించి పోలేము. ప్రాణాలను కూడా సైతం చేయకుండా పోయి చేస్తున్నటువంటి ఇలా సోదరులను ఈ ప్రభుత్వాలు చిన్న చూపు చూడడం చాలా శోచనీయం. మన జగిత్యాల్లో నిజంగా చెప్తున్నా, అసలు తెలంగాణలో ఎన్ని పోస్టులు ఉన్నాయో లేవో నాకు తెలియదు. ప్రజాప్రతినిధులకు మన సమస్యలేమో నీళ్లున్నాయి, వాళ్ళ పోస్టులేమో హౌస్ ఫుల్ ఉన్నాయి. కానీ మన సమస్యలు పరిష్కరించడంలో మాత్రం నేను గత 20 సంవత్సరాల నుంచి ఇదే స్టేజ్ కాకపోతే ముందుండే ఇదే స్టేజ్ మీద విలేకరులకు స్థలాలు కేటాయించాలి, ఇల్లు కేటాయించాలని అప్పుడు ధర్నా చేసినప్పుడు నేనే పాల్గొన్నాను. ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ year చేస్తున్నా 91, 92లో. అప్పుడు ఇదే ధర్నా మళ్ళీ ఇప్పటికి 30 సంవత్సరాలు అవుతుంది కావచ్చు. ఆ 30 సంవత్సరాలు మళ్ళీ ఇదే వాళ్ళు ఇచ్చేదే మనం తీసుకునే లేదు. ఇంకొకటి, ధరూర్ క్యాంపులో వందల ఎకరాల ప్రెస్ ఉంది. ఈ ఆ నాయకులకు ఆలోచనకి తచ్చినట్టయితే అప్పుడే మనిషికి ఒక గుంట, అప్పుడు 60 మందో 50 మందో మెంబర్షిప్ ఉండే, యాక్టివ్ ఉండే వాళ్ళందరికీ ఒక గుంట గుంట చొప్పు ఇచ్చినా కానీ 50 గుంటలు అంటే ఎకరం మీద 10 గుంటలు, లేకపోతే 20 గుంటలు 60 గుంటలు అనుకోండి. 60 గుంటలు ప్రెసిస్తే 9 అయితే 60 గుంటలు ప్రెసిస్తే ఇవాళ ఎంత బాగుంటుండే. సమాజం లోపల మీ పాత్ర ఖచ్చితంగా ఉండాలి, ఉన్నది. ప్రాణాలకు తెగించి కూడా చేస్తున్నారు. నేను చాలా ముఖ్యంగా నేను గౌరవించేది మాత్రం పత్రికా విలేకరుని. ఎందుకనంటే అన్నిటికీ మన కుటుంబము, మన సమస్యలు ఎట్లున్నా కానీ ఏదున్నా కానీ 12 రాత్రి ఫోన్ చేస్తే అన్నం వస్తున్నాం అని చెప్పి ఏ ఏరియా కానీ ఏ రాత్రి కానీ వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంట్లో కూడా మేము ఎందుకు రావాలని ఇదేంటి అదేంటి అని కాకుండా అన్న అట్లా జరిగింది ఒక 10 నిమిషాలు ఉంటామని చెప్పి వాస్తవంగా అట్లా చెప్పేవాళ్ళు ఉన్నారు. నిజంగా చెప్తున్నా, ఇక నేను అంటే మీరు జోక్ అనుకోని వాస్తవం అనుకుంటే నాలాంటి వ్యక్తి గిట్ట బీజేపీ నుండి ఎమ్మెల్యే అయితే మాత్రం ఖచ్చితంగా మొట్టమొదటిగా జనార్దన్ గారి ముందర చెప్తున్నా, నేనే కేటాయిస్తాను. నేను అవసరమైతే పాత బంగ్లాలు తీసేసి గుజరాత్ ఖచ్చితంగా ఈ రికార్డులో రాసుకోండి. నేను మీకు ఎమ్మెల్యే అయితే మాత్రం ఖచ్చితంగా వాస్తవంగా జోక్ అనుకోండి, సీరియస్ అనుకోండి, వాస్తవం చెప్తున్నా, మొట్టమొదటిగా గుర్తించాల్సింది ప్రెస్ వాళ్ళని అంతే. ఇంకా దాంట్లో ఎలాంటి ఆలోచన లేదు. ఖచ్చితంగా మీ నాయకులు కూడా స్పందించాలి. మీకు ఏ ఏరియాలైనా కానీ మనిషికి ఒక గుంటనో గుంటన్నర స్థలాన్ని కేటాయించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ఒక సీనియర్ కార్యకర్తగా, మాజీ కౌన్సిలర్ గా, మాజీ పట్టణ అధ్యక్షుడిగా, జిల్లా జనరల్ సెక్రటరీగా, మాజీగా మిమ్మల్ని వాళ్ళందరినీ డిమాండ్ చేస్తూ మీకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. మీరు ఏ క్షణాలు పిలిచినా ఎక్కడికైనా మేము మాత్రం ఖచ్చితంగా సిద్ధం అని చెప్పి తెలియజేస్తున్నాం.
3 రోజుల నుంచి వివిధ రకాల్లో పత్రికా విలేకరులు నిరసన తెలపడం జరిగింది. ఈరోజు మరి కనీసం ఇక్కడ ఉన్న నాయకులు మరి ఇంత ఇబ్బంది పడుతున్న పత్రికా విలేకరులను కనీసం వాళ్ళు ఆలోచించి మరి మీరు ఎందుకు బాధపడుతుండ్రు, మేము ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటామని చెప్పే నాయకులు మరి ఇద్దరు ఎమ్మెల్సీలు ఒక ఎమ్మెల్యే ఉంది. మరి ఈ నాయకులు మరి పత్రికా విలేకరులు ప్రభుత్వానికి వారధిగా ఉంటారు, ప్రతిపక్షానికి మరి మాటాధికారిగా ఉంటారు. కనుక పత్రికా విలేకరు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఈ రోజు మరి పార్టీ కార్యాలయానికి కేటాయించుకునే ప్లేసులు దొరుకుతాయి కానీ పత్రికా విలేకరులకు ఇచ్చే ప్లేస్ దొరుకుతలే అని ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గాని ఇద్దరు ఎమ్మెల్సీలు భారతీయ జనతా పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.
జగిత్యాల జిల్లా కేంద్రమైనటువంటి జగిత్యాల సంబంధించినటువంటి జర్నలిస్టుల ఉద్యమ దీక్ష దాదాపుగా 30 సంవత్సరాలుగా సాగుతున్నటువంటి ఒక నిర్విరామమైనటువంటి దీక్ష. నిర్విరామం అనే చెప్పాలి, ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది, కానీ ఎక్కడా స్పందన లేదు. ఈ రోజున ఇక్కడ కూర్చున్నటువంటి మా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతిపక్షం అంటేనే దీక్షలకెళ్ళి సపోర్ట్ చేస్తారు, ప్రతిపక్షంగానే సపోర్ట్ చేస్తారు అనేది ఒకటి ఉంది. కానీ నేను ఇక్కడ ప్రతిపక్షంగా రాలేదు. మా సోదరులకు ఒక సోదరిగా వచ్చిన, మా సోదరులందరికీ కష్టం వచ్చింది, మా సోదరులందరికీ ఈ సోదరు ఉంటుంది. ఎందుకంటే సోదరికి కష్టం వచ్చినప్పుడు నా అన్నలందరూ కూడా నాతో పాటు ఉన్నారు, అది నేను మరవను. మరి ఈ రోజున నా అన్నలకు నేను ఉంటాను సోదరిగా అనేసి నేను వచ్చినాను ఇక్కడికి. ఎందుకంటే ముందున్నది రక్షాబంధన్. నేను ఎంతో సంబరపడ్డా మా అన్నలందరికీ ఈసారి ఎంతో వైభవంగా రక్ష కట్టాలని. కానీ ఈ విధంగా ఇలా వచ్చి నేనున్నా అన్నా అని చెప్తాను నేను అనుకోలేదు. అనగనగా ఒక చిన్న బాబు ఉన్నాడంట. ఆ బాబు ఎంతో సంతోషంగా ఆనందంగా పాఠశాలకు నాకు సెలవులు వచ్చినాయి, నేను మంచిగా ఆ గ్రౌండ్ ఉంది, ఇంటి ముందు పెద్ద మైదానం ఉంది, అక్కడికి పోయి నేను ఆడుకుంటాను అని మంచిగా బాల్ తీసుకొని సంతోషంగా ఎగురుతూ గెంతుతూ వెళ్ళిందట. ఆ మైదానానికి వెళ్ళేసరికి ఏంటంటే, ఏ ఇది మా మైదానం, నువ్వెట్లా ఆడుకుంటావు, నువ్వు ఆడొద్దు పో అని గెంటేసిండంట పెద్ద మనిషి. గెంటేస్తే పాపం బాబు ఆశలు నీరు గారిపోయినాయంట. వస్తుంటా వస్తుంటా ఉంటే అరే నువ్వు ఇంకా పోతలేవని గట్టిగా దొబ్బేసరికి పాపం కింద పడ్డాడంట బాబు. కింద పడి రెండు మోకాలు కొట్టుకొని పోయి రక్తం గారుతా ఉందంట. బాబు గుండెల నిండా దుఃఖంతో, ఎందుకంటే చిన్న పిల్లల మనసు ఎలా ఉంటది, పసి పిల్లల మనసు వాళ్ళకేం తెలియదు. పాపం అంత దుఃఖంతోని ఎంత సంతోషంగా పోయిండో అంతకు మించిన దుఃఖంతోని గుండెలు భారంగా అయి బాలు పట్టుకొని ఇంటికి వచ్చి అమ్మ కనిపించింది. పిల్లలకు కష్టం వస్తే ఏం చేస్తారు? అమ్మను గట్టిగా పట్టుకొని గుండెలు అవిసేలాగా ఏడ్చిందంట అమ్మకు చెప్పుకొని. అమ్మకు చెప్పుకుంటూ అమ్మ ఓడిన సేద తీరగానే ఆ బాబు కష్టం సగం తగ్గింది. ప్రజలందరికీ కూడా ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఎక్కడ అన్యాయం జరిగినా ఎవరి దగ్గరికి వెళ్తారు? మా జర్నలిస్ట్ సోదరుల దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే మా కష్టం తీరుతుందని అనేటువంటి ఆశ వాళ్ళకు ఉంటది, ఆ నమ్మకం వాళ్ళకు ఉంటది. కానీ ఇక్కడ కష్టం వచ్చింది మా జర్నలిస్ట్ సోదరులకి. మరి వాళ్ళు ఎక్కడ పోవాలి, వాళ్ళు ఏం చేయాలి, ఎవరు దీనికి కారణం? ఎండనక వాననక కరోనా కష్టకాలం అనక, ప్రాణాలు తీసే మహమ్మారి కరోనా కష్టకాలం అనక ఎంతో కష్టపడుతూ ఇటు ప్రజల కోసం ఇటు ప్రజాప్రతినిధుల కోసం వాళ్ళ జీవితాలను వాళ్ళ కుటుంబాలను పణంగా పెట్టి పనిచేస్తున్నటువంటి మా జర్నలిస్టు సోదరులకు వాళ్ళకంటూ ఒక ఆధారం లేక మాకు చూపించండి అని అడిగే పరిస్థితి. ఈ రోజున 4 రోజుల నుంచి నిరాహార దీక్షలు కొనసాగుతూనే ఉన్నా, వివిధ కార్యక్రమాలు నిరసన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నా ఒక్కరి దగ్గర నుంచి కూడా భరోసా లేదు. నిజంగా చెప్తున్నా, ఒకరేమో ఊ అంటే ఆ అంటే మేము పేపర్లలో కనబడాలి, మేము టీవీలలో కనబడాలి అని ప్రెస్ మీట్లు పెట్టే పెద్ద మనిషి ఒకరు, ఇంకొకరేమో నాకు పబ్లిసిటీ కావాలి, నేను ఏం చేసినా ఒక్కసారైనా పబ్లిసిటీ కావాలి అని మా జర్నలిస్ట్ సోదరులను ఇబ్బంది పెట్టే నాయకుడు ఇంకొకరు.
మనము ఎక్కని రాయి లేదు, మొక్కని నాయకులు లేరు. మరి నాకు అర్థమైంది ఏమిటంటే బ్రహ్మ రాత అందరికీ రాసిందట, నాలుగు మొదటి జర్నలిస్టులట. అయితే మీ జర్నలిస్టుల రాత మేము రాసేది లేదు, రాజకీయ నాయకులే రాస్తారు అని చెప్పి చెప్పిండట. అందుకనే మన రాతను మార్చే వాళ్ళు వాళ్ళేనేమో మరి. ఇప్పటి వరకు కూడా ఇన్ని రూపాల్లో మార్చినా కూడా 30 సంవత్సరాలు కావచ్చింది. నేను సగం జీవితాన్ని ఎదురు చూస్తున్నాను. నాకు 25 ఏళ్ళు ఈ ఫీల్డ్ లో ఉన్నప్పటికీ ఇగ వచ్చే అగవచ్చే అని ఓయాసిస్ లాగా ఉండిపోయినాం. మరి దీనికి అంతం లేదా అంటే కేవలం హామీలు ఇచ్చిన రాజకీయ నాయకులు అమలు పరచడానికి అని మీకు అవకాశాలు లేవా? జర్నలిస్టులు అంటే ఇంత చిన్న చూప? జర్నలిస్టులు అంటే ఏదో కలము పట్టుకొని ఏదో రాసేస్తారు అయిపోతుంది అని అనుకుంటున్నారు. కానీ మేము సాధనలో వివిధ రకాల రూపాల్లో ప్రారంభించినాం. ఇది శ్రీకారం ఇక్కడికి అయిపోదు, దానికి ఒక ఆకారం వచ్చేదాకా కూడా మా శ్రీకారాలు ఏమిటి అనేది చూపించి తీరుతాం ఖచ్చితంగా. సోదరులందరూ కూడా ఒక ఆకలి మీద ఉన్నారు, ఎప్పుడు మనకు ఇల్లు వస్తాయి అనేటువంటిది. మరి ఎంతో మందికి ఎన్నో హామీ నెరవేర్చినటువంటి ప్రభుత్వాలు మా దగ్గరకు వచ్చే వరకల్నే ఇంత బలహీనంగా ఎందుకు అయిపోతున్నాయి అంటే మాలో సత్తా తగ్గిందనా లేకుంటే మీ సత్తా పెరిగిందనా? ఇవన్నీ కూడా చూపించుకోవడానికి మేము కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. ఈ రోడ్డు ఎక్కిన తర్వాత ఏం జరుగుతుంది అనేది దీనికి అంతం లేదుగా, ఇది ఇప్పుడు ఆరంభం మాత్రమే. దయచేసి ప్రభుత్వాలు కానీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పి మళ్ళొకసారి ఇప్పటి వరకు వినతులే జరిగినాయి, ఇప్పుడు ఇక జరగలేదు ఉద్యమానికి శ్రీకారం ఇవాళ మొదలైంది. ఈ దీక్షల దక్షత ఎట్లా ఉంటుంది అనేది కూడా చూపించాల్సినటువంటి అవసరం మాకు ఏర్పడద్దు అని మేము కోరుకుంటున్నాం. కానీ ఆ పరిస్థితులు మీరు కల్పిస్తే మేము చేసేది ఏం లేదు. ఖచ్చితంగా దీన్ని కొనసాగించి తీరుతాం, సాధిస్తాం.
ఇట్లాంటి తరుణం లోపల అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏం లేదు, పోరాటం చేస్తేనే ఇళ్ల స్థలాలు వస్తాయని పట్టుదలతోని ఈ పోరాటానికి పూనుకోవడం జరిగింది. గత కొద్ది రోజులుగా వివిధ రకాల నిరసనలు తెలిపి వినతి పత్రాలు ఇచ్చి చివరికి దీక్షలు కూర్చునే పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం దిగి వచ్చి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల ప్రకటన చేస్తామనే వరకు ఈ పోరాటం కొనసాగిద్దామని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
నిధులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక దీనికి తమ వంతు సహకారం అందిస్తున్నటువంటి కూపల్లి రవి గారికి ధన్యవాదాలు, అలాగే శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
జన్మిస్తుంది. అటువంటి భిన్నమైన జీవితంలో అత్యంత విభిన్నమైన పరిస్థితుల్లో కూడా వార్తనే ప్రపంచంగా వాళ్ళు అంటే వార్తనే ప్రపంచంగా భావిస్తూ రిపోర్టింగ్ చేయడం జరుగుతుంది.